ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టెక్నాలజీ సహకారంతో వరదల్లో ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టారని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ అన్నారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలంలో వరదల కారణంగా నష్టపోయిన బాధితులకు ఆర్థిక సాయం, నిత్యావసర వస్తువులను ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో కలిసి పంపిణీ చేశారు. వరద బాధితులకు అన్ని రకాల సహాయం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నారు. పెందుర్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, మేయర్ పీలా శ్రీనివాసరావు, పెందుర్తి తహసీల్దార్ వెంకట అప్పారావు, రెవెన్యూ, జీవీఎంసీ అన్ని శాఖల సిబ్బంది, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
బాధితుల తర్వాత వదిలేశామనే నేపథ్యం గతంలో లాగా గత ప్రభుత్వంలో కాకుండా ముఖ్యమంత్రి గారు ఎవరినైతే పునరావాస కేంద్రాలకు చేర్చామో వాళ్ళని పంపించేటప్పుడు కూడా వాళ్ళని కొంత ఆదుకుందామని చెప్పి ఒక్కో మనిషికి కుటుంబంలో వెయ్యి రూపాయలు చొప్పున, ముగ్గురు ఆ పైబడి ఉంటే మూడు వేలు చొప్పున కుటుంబానికి డబ్బులు ఇస్తూ, అలాగే ఆరు రకాల వస్తువులు బియ్యం కానీ, మంచినీళ్ళు కానీ, అలాగే పంచదార కానీ, కందిపప్పు కానీ, ఇలా ఆరు రకాల వస్తువులు కూడా మీకు ఇచ్చి మిమ్మల్ని కొంతమేరకు రెండు మూడు రోజులు వారం రోజులు మీరు కోరుకునే వరకు కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలన్న ముఖ్యమంత్రి గారి ఉదార స్వభావానికి చేతులు జోడించి నమస్కరిస్తూ.
ఉపయోగించుకొని ఒక దృఢ సంకల్పంతో ఎలాంటి హాని జరగకూడదు, ప్రాణం జరగకూడదు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అటు ఢిల్లీ నుంచి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూప్, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, నేషనల్ డిజాస్టర్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ మనందరినీ కూడా స్థానికంగా కూడా ఉంటుంది ఇక్కడ పెట్టుకొని ఉపయోగించుకునే దానికోసం మాకు కావాల్సిన హెలికాప్టర్లు కానీ, డ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చారు. ఇలా జాగ్రత్త తీసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారికి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.